Morning students, good morning students. నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ప్రవేశ పరీక్ష ఆరవ తరగతికి సంబంధించి డేటా ఇంటర్ప్రిటేషన్లో మనకి సుమారుగా రెండు క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ రెండు క్వశ్చన్స్ చేసినట్టయితే మనకి టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ రెండు క్వశ్చన్స్ చేయాలి అంటే ప్రీవియస్గా ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ మనం చేయాలి. ఇక్కడ చూడండి, రెండు వేల పదిహేడులో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ ఇది. ఈ క్వశ్చన్స్ అనేది ఏ విధంగా ఇస్తున్నాడో చాలా జాగ్రత్తగా డేటా Interpretation చేసినట్టయితే మన ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా చేయగలుగుతాం. ఇక్కడ చూడండి, సెవెంత్ క్వశ్చన్ చూడండి. Study the bar study the graph and answer the questions అన్నాడు. ఇక్కడ లెక్చర్ ఈ ఎక్స్ యాక్సెస్ పైన, ఈ why access పైన లెక్చర్ ఇన్ ఏ డే అంటే ఎన్ని రోజులు లెక్చర్ చేశాడు. ఇక్కడ చూడండి, ఇది అనిల్, గోపాల్, రామ్, ప్రమోద్, విశాల్ అండ్ రాఘవ్, ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. What is the difference? Difference అన్నాడంటే మైనస్ చేయాలి. Difference between the lecture taken by Amit and Raghav, Amit and Raghav to the Gopal and Pramod during a week. ఒక వారం రోజుల్లో అమిత్ రాఘవ్ వీళ్ళిద్దరు కలిసి ఎంత, అమిత్ ఏమో చూడండి టూ డేస్ తీసుకున్నాడు ఇక్కడ టూ డేస్. మరి రాఘవ్ అండ్ రాఘవ్ ఎంత తీసుకున్నాడు? రాఘవ్ రాఘవ్ అంటే ఇది ఇది ఫైవ్ డేస్ తీసుకున్నాడు. అంటే Amit and Raghav seven days తీసుకున్నారు. అమిత్ అండ్ రాఘవ్ కలిపి సెవెన్ డేస్ మనకి తీసుకున్నారు క్లాసెస్. ఓకే, ఒక వారంలో. మరి గోపాల్ అండ్ ప్రమోద్, గోపాల్ అండ్ ప్రమోద్, గోపాల్ అంటే ఎన్ని ఎన్ని రోజులు తీసుకున్నాడు? ఫోర్ డేస్ తీసుకున్నాడు చూడండి గోపాల్. ప్రమోద్ ఎన్ని రోజులు తీసుకున్నాడు? త్రీ డేస్ తీసుకున్నాడు. ఫోర్ ప్లస్ ఈ గోపాల్ అండ్ ప్రమోద్ ఇద్దరు కలిపి మనకి ఎన్ని రోజులు తీసుకున్నారంటే సెవెన్ డేస్ తీసుకున్నారు. మరి వీళ్ళిద్దరికీ వీళ్ళిద్దరికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏమవుతుంది? సెవెన్లో సెవెన్ పోతే జీరో అనమాట. అదే అడిగాడు ఇక్కడ. Option D is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Study the bar chart given below which show Shyam's marks in S one examination in different subjects out of hundred marks each. ప్రతి సబ్జెక్టు ఇక్కడ ఇంగ్లీష్ ఉంది, మ్యాథ్స్ ఉంది, సైన్స్ ఉంది, సోషల్ సైన్స్ ఉంది, హిందీ ఉంది. ఇవన్నీ కూడా హండ్రెడ్ మార్క్స్కి మనకి ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది, అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్ అనమాట. ఈ మార్క్స్ అనేది ఏ సబ్జెక్ట్కి ఎన్ని వచ్చాయో క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సిక్స్టీ మార్క్స్ వచ్చాయి ఇంగ్లీష్లో. ఇక్కడ చూడండి, మ్యాథ్స్లో మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయంటే సెవెంటీ మార్క్స్ వచ్చాయి. సైన్స్లో ఎన్ని వచ్చాయంటే ఎయిటీ మార్క్స్ వచ్చాయి. ఇక్కడ సోషల్ సైన్స్లో ఎన్ని వచ్చాయంటే ఫార్టీ వచ్చాయి. ఇక్కడ హిందీలో ఫార్టీ ఫైవ్ రావడం జరిగింది. వాడు ఏమడిగాడు? The percentage of Shyam's marks in science is అన్నాడు. సైన్స్ ఎక్కడుంది? ఇక్కడుంది. ఈ సైన్స్ మార్క్స్ ఎన్ని వచ్చాయి? ఎయిటీ వచ్చాయి. ఎంతకి? హండ్రెడ్కి ఎయిటీ మార్క్స్ వచ్చాయి. సైన్స్ హండ్రెడ్కి ఎయిటీ మార్క్స్ వచ్చాయని అంటే వాడేమడిగాడు? The percentage of science Shyam's marks in science, Shyam's యొక్క మార్క్ మార్క్స్ సైన్స్లో పర్సంటేజ్లో చెప్పమంటున్నాడు. ఎయిటీ బై హండ్రెడ్ అంటే హండ్రెడ్ మార్క్స్కి ఎయిటీ వచ్చాయంటే అది ఎయిటీ పర్సెంటేజ్కి ఈక్వల్ అనమాట. అంటే ఎయిటీ పర్సెంటేజ్ అనమాట. That equal to option B is right answer. Percentage అన్నాడు అంటే హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ వచ్చాయని అర్థం అనమాట. ఎన్ని వచ్చాయి? ఎయిటీ వచ్చాయి కాబట్టి అది బి ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Following graph represents the number of shoes sold by a shopkeeper in last four months. ఈ ఫోర్ మంత్స్ కూడా ఈ షూస్ అమ్ముతున్నారన్నమాట షాప్ కీపర్. ఒక్కొక్క షూ ఇండికేట్ చేసే ఎన్ని షూస్ అంటే వన్ వన్ టూ షూస్ అనమాట ఒక్కొక్క షూ. చూడండి, సెప్టెంబర్ నెలలో వన్ టూ త్రీ అమ్మాడు, ఇక్కడ త్రీ. మరి అక్టోబర్ నెలలో ఫోర్ అమ్మారు, నవంబర్ నెలలో త్రీ అమ్మారు, డిసెంబర్ నెలలో ఒకటి అమ్మారు. టోటల్గా ఎన్నంటే ఈ రెండు కలిపితే ఫైవ్, ఈ రెండు కలిపితే సిక్స్, లెవెన్ షూస్ ఇండికేట్ చేస్తుందంట. అంటే ఒక షూ అంటే one one two pair shoes అనమాట. అంటే అటువంటివి లెవెన్ షూస్ ఉన్నాయి కాబట్టి ఇంటూ లెవెన్ చేయాలి, మనకి టోటల్ నెంబర్ ఆఫ్ షూస్ అమ్మిన వస్తాయి అన్నమాట. అంటే ఈ ఫోర్ మంత్స్లో కూడా మనకి అమ్మినటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ షూస్ అనేవి లెవెన్త్ మల్టిప్లై చేసినట్టు లెవెన్ టూ జా twenty two, two eleven one జా లెవెన్, లెవెన్కి టూ కలిపితే థర్టీన్, వన్, లెవెన్ వన్ జా లెవెన్కి వన్ కలిపితే ట్వెల్వ్. అంటే టోటల్గా twelve hundred thirty two shoes అనేది ఈ ఫోర్ మంత్స్లో షాప్ కీపరు అమ్మడం జరిగింది. చూడండి, అటు క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చాడో చూద్దాం. What was the number of shoes sold by the shopkeeper in four months? ఈ నాలుగు నెలల్లో షాప్ కీపర్ సోల్డ్, సోల్డ్ అంటే అమ్మడం అనమాట. ఎన్ని అమ్మాడు? Twelve hundred thirty two. ఎక్కడుంది twelve hundred thirty two? Option D is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Following bar chart represents the various sports play in students. Study the chart and given the answer అని అన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ స్పోర్ట్స్ ఉన్నాయి, ఫుట్బాలు, క్రికెట్, టేబుల్ టెన్నిస్, బ్యాడ్మింటన్. అయితే ఇందులో మనకి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇది ఇది ఇక్కడ ఇక్కడ ఫుట్బాల్ ఆడేది ఎంతమంది? ట్వంటీ నెంబర్స్ అనమాట. క్రికెట్ ఆడేది ఎంతమంది? టెన్కి ఆపోజిట్గా ఉంది కాబట్టి టెన్ నెంబర్స్ అనమాట క్రికెట్. ఫుట్బాల్ అనేది ట్వంటీకి ఆపోజిట్గా ఉంది కాబట్టి ట్వంటీ నెంబర్స్ ఆడారనమాట. మరి ఇక్కడ టేబుల్ టెన్నిస్ చూడండి, ఎయిట్కి ఆపోజిట్గా లైన్ గీసినట్టయితే టేబుల్ టెన్నిస్ ఎయిట్ నెంబర్స్ ఆడారనమాట. ఇక్కడ మనకి బ్యాడ్మింటన్ ఫైవ్కి ఆపోజిట్గా లైన్ గీసినట్టయితే సరిపోతుంది కాబట్టి ఇక్కడ బ్యాడ్మింటన్ ఫైవ్ నెంబర్స్ ఆడారు. ఆడు ఏం క్వశ్చన్ అడిగాడు? How many students play table tennis అన్నాడు. టేబుల్ టెన్నిస్ ఎంతమంది ఆడారు? ఎయిట్ నెంబర్స్ కాబట్టి option B is right answer. అంటే ఇచ్చినటువంటి టేబుల్లో మనకి క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది అన్నమాట. ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా స్టడీ చేసినట్టయితే మనకి క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. ఇవన్నీ కూడాను మనకి ఈ నవోదయ ప్రవేశ పరీక్షలో ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ చూడండి. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే following graph represents the various transport medium used by the student. అంటే ట్రాన్స్పోర్ట్ మీడియా అంటే ట్రాన్స్పోర్ట్ బైస్కీలా, స్కూటరా, కారా, స్కూల్ వ్యానా. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఈ విధంగా పిక్చర్స్ ఇవ్వబడింది అనమాట. ఒక పిక్చర్ అంటే ఎంతమంది స్టూడెంట్స్ అంటే ఫిఫ్టీ స్టూడెంట్స్. అంటే ఇక్కడ టూ పిక్చర్స్ ఉన్నాయి అంటే టూ ఇంటూ ఫిఫ్టీ ఎంతమంది అవుతారు ఇక్కడ? హండ్రెడ్ నెంబర్స్ అవుతారు అనమాట. ఇక్కడ ఇక్కడ త్రీ పిక్చర్స్ ఉన్నాయి, three into fifty that equal one fifty P students అవుతారనమాట. అంటే బైస్కిల్ పైన వచ్చేవాళ్ళు హండ్రెడ్ నెంబర్స్, స్కూటర్ పైన వచ్చేవాళ్ళు వన్ ఫిఫ్టీ నెంబర్స్. మరి ఇక్కడ చూడండి ఫోర్ పిక్చర్స్ ఉన్నాయంటే ఫోర్ ఇంటూ ఫిఫ్టీ టోటల్గా టూ హండ్రెడ్ నెంబర్స్ కార్ పైన వస్తారనమాట స్కూల్కి. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? One two three four five six, six into fifty that equal three hundred numbers school van పైన వస్తారనమాట. వాడు ఏమడిగాడు? How many how many percentage of students use school van అన్నాడు. ఈ పర్సెంటేజ్ అడిగాడు. పర్సెంటేజ్ అడిగినప్పుడు ఏం చేయాలంటే టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది, అది అది కూడా ఏమడుగుతున్నాడు? స్కూల్ వ్యాన్ పైన వచ్చే పిల్లల యొక్క పర్సెంటేజ్ అడుగుతున్నాడు. స్కూల్ వ్యాన్ పైన ఎంతమంది వస్తున్నారు? త్రీ హండ్రెడ్ బై టోటల్ ఎంతమంది? ఈ ఇద్దరు కలిపితే five hundred, five hundred, six hundred, seven fifty numbers అనమాట total number of students. Into hundred చేయాలి. ఎప్పుడైనా పర్సెంటేజ్ అన్నాడు అంటే ఇంటూ హండ్రెడ్ చేయాలి. ఇక్కడ చూడండి చాలా జాగ్రత్తగా, ఇక్కడ మనకి దేని యొక్క పర్సెంటేజ్ అడుగుతున్నాడు? స్కూల్ వ్యాన్ పైన వెళ్ళినటువంటి స్టూడెంట్స్ యొక్క పర్సెంటేజ్ అడుగుతున్నాడు కాబట్టి త్రీ హండ్రెడ్ స్కూల్ వ్యాన్ పైన వెళ్ళిన స్టూడెంట్స్ కాబట్టి అది న్యూమరేటర్లో రాసాం. డినామినేటర్లో మొత్తం స్టూడెంట్స్ ఎంతమంది? సెవెన్ ఫిఫ్టీ రాసాం. పర్సెంటేజ్ అడిగాడు కాబట్టి ఇంటూ హండ్రెడ్ చేయాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ట్వంటీ ఫైవ్ ఫోర్ జా, ట్వంటీ ఫైవ్ త్రీ జా, ట్వంటీ ఫైవ్ జీరో జా, థర్టీ టెన్ జా త్రీ హండ్రెడ్, టెన్ ఫోర్ జా ఫార్టీ, అంటే ఫార్టీ పర్సెంటేజ్. ఈ ఫార్టీ పర్సెంటేజ్ని ఈ విధంగా ఇండికేట్ చేయాలి. ఎక్కడుంది? ఆప్షన్ సిలో ఉందన్నమాట. ఈ విధంగా చాలా జాగ్రత్తగా చేయాలి, పర్సెంటేజ్ కట్టడం రావాలి. ఈ ప్రాబ్లమ్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసినట్టయితే ఇటువంటి ప్రాబ్లం అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇవ్వబడింది చూడండి. చాలా జాగ్రత్తగా చేయాలంటే మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు కూడా ఇటువంటి క్వశ్చన్ వచ్చినట్టయితే మీరు కూడా చేయగలుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Following graph represents the number of carton filled with oranges in four days of a week sold by vendor. అంటే ఇక్కడ ఆరెంజెస్ అమ్ముతున్నారనమాట, ఒక కార్టన్లో ఉన్నాయి. అంటే ఆ మండే రోజు ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆరెంజెస్ సోల్డ్ ఎన్ని? టూ డాట్ సర్కిల్స్ ఉన్నాయి. ఒక డాట్ సర్కిల్ అంటే ఫిఫ్టీన్, ఇక్కడ టూ డాట్ సర్కిల్స్ ఉన్నాయి కాబట్టి టూ ఇంటూ ఫిఫ్టీన్ అంటే ఎంత అమ్మాడంటే ఎన్ని అమ్మాడంటే థర్టీ అమ్మాడు అనమాట. ఇక్కడ చూడండి త్రీ డాట్ సర్కిల్స్ ఉన్నాయి వెడ్నెస్డే, త్రీ ఇంటూ ఫిఫ్టీన్ అంటే ఫార్టీ ఫైవ్ ఆరెంజెస్ అమ్మాడు అనమాట. ఇక్కడ చూడండి one two three four five six ఉన్నాయి, సిక్స్ ఇంటూ ఫిఫ్టీన్ అంటే టోటల్గా నైంటీ ఆరెంజెస్ ఇక్కడ ఫ్రైడే రోజు అమ్మాడు. మరి Saturday one two three four, four dot circles ఉన్నాయి కాబట్టి ఒక డాట్ సర్కిల్ అంటే ఫిఫ్టీన్ కాబట్టి ఫోర్ ఫిఫ్టీన్ జా సిక్స్టీ యాపిల్స్ ఆరెంజెస్ అమ్మాడు అనమాట. మరి టోటల్గా ఎన్ని అమ్మాడు అని అడిగాడు క్వశ్చన్లో చూడండి. అంటే టోటల్గా అమ్మినవి ఇవి ఫోర్ డేస్ కూడా ఎంత అవుతుంది? ఇది ఫైవ్, నెక్స్ట్ ఈ రెండు యాడ్ చేస్తే టెన్, నైన్టీన్, నైన్టీన్కి ఈ ఫైవ్ త్రీ యాడ్ చేస్తే ట్వంటీ టూ. ఇన్ని యాపిల్స్ అమ్మాడు అనమాట. సారీ ఆరెంజెస్ ఇన్ని టోటల్గా ఈ ఫోర్ డేస్ ఆ కార్టన్లో తీసి అమ్మాడు అనమాట, టూ ట్వంటీ ఫైవ్ ఆరెంజెస్. కానీ వాడికి మిగిలినవి ఏంటంట, if vendor still remain with twenty five oranges, ఇలా టూ ట్వంటీ ఫైవ్ అమ్మగా ఇంకా కార్టన్లో ఇంకో ట్వంటీ ఫైవ్ ఉన్నాయంట in a carton. Then what was the number of oranges at the beginning? బిగినింగ్లో ఆ కార్టన్లో ఎన్ని ఆరెంజెస్ ఉన్నాయి? మిగిలినవి ఇవి, అమ్మినవేమో టూ ట్వంటీ ఫైవ్, కార్టన్లో మిగిలినవేమో టూ ట్వంటీ ఫైవ్, టోటల్గా ఎన్ని? టూ ఫిఫ్టీ ఆరెంజెస్ ఆ కార్టన్లో బిగినింగ్లో ఉన్నవన్నమాట. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? ఖచ్చితంగా option C is right answer అవుతుంది. ఓకే, చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని వీటిని క్షుణ్ణంగా చదవాలి. చదివిన తర్వాత అర్థం చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి, పర్సంటేజ్ ప్రాబ్లమ్స్ చాలా జాగ్రత్తగా చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్వశ్చన్స్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయండి. ప్రీవియస్ ఇయర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ చేసినట్టయితే మీ ఎగ్జామ్ హాల్లో ఇటువంటి క్వశ్చన్సే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా చేయండి. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.